ఉమెన్ ప్రీమియర్ లీగ్ రెండో సీజన్కు అదిరిపోయే ఆరంభం దక్కింది. ఆఖరి బంతి దాకా వెళ్లిన సీజన్ తొలి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు ఢిల్లీ క్యాపిటల్స్ పై నాలుగు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఆఖరి బాల్కు తొలిసారిగా స్ట్రైకింగ్కు వచ్చిన ముంబయి బ్యాటర్ సజనా విజయానికి ఐదు పరుగులు కావాల్సిన పరిస్థితిలో సిక్స్ కొట్టి ముంబైని గెలిపించింది. నూట డెబ్బై రెండు పరుగుల లక్ష్యాన్ని ముంబై సరిగ్గా ఆఖరి బాల్కు ఛేదించింది. ఎదుర్కొన్న తొలి బంతినే సిక్సర్గా మలిచిన సజనా ముంబై ఇండియన్స్ కు సూపర్ స్టార్గా నిలిచింది. బెంగళూరులో జరిగిన సీజన్ తొలి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో ఎలీస్ క్యాప్సీ డెబ్బై ఐదు పరుగులు మరియు జెమీమా రోడ్రిగ్స్ నలభై రెండు పరుగులు చేయటంతో నిర్ణీత ఇరవై ఓవర్లలో ఢిల్లీ నూట డెబ్బై ఒక్క పరుగులు చేసింది. ఛేదనకు దిగిన ముంబై ఇండియన్స్ తొలి ఓవర్లోనే ఓ వికెట్ కోల్పోయినా యస్తికా భాటియా మరియు కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ అర్ధ సెంచరీలతో అదరగొట్టారు. ఛేదన ఆఖరి ఓవర్ దాకా వెళ్ళింది. క్రీజులో హర్మన్ ప్రీత్ కౌర్ ఉంది. ఆరు బంతుల్లో పన్నెండు పరుగులు కావాలి. ముంబై సునాయసంగా గెలుస్తుందనే అనుకున్నారంతా. కానీ నాలుగో బంతికి ఫోర్ కొట్టిన తర్వాత ఐదో బంతికి హర్మన్ప్రీత్ అవుట్ అయిపోయింది. ఆఖరి బంతికి ఐదు పరుగులు కావాలి. అప్పుడే క్రీజులోకి వచ్చిన సజనా స్పిన్నర్ ఎలీస్ క్యాప్సీ బౌలింగ్లో ఫ్రంట్ ఫుట్కు వచ్చి లాంగ్ ఆన్ దిశగా సిక్స్ కొట్టింది. డిఫెండింగ్ ఛాంపియన్స్ ముంబై బోణి కొట్టి రెండు పాయింట్లను ఖాతాలో వేసుకుంది.